మత్స్యకారుల్లో చైతన్యం పెంచి సముద్ర కాలుష్యాన్ని నిరోధించాలని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. నాగాయలంక మండలం భావదేవరపల్లిలోని ప్రభుత్వ ఎంవీకేఆర్ మత్స్యకార పాలిటెక్నిక్ కళాశాలలో ఫిషరీ సర్వే ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో భారతదేశంలోని సముద్ర మత్స్య వనరులు, సముద్ర కాలుష్యంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే మాట్లాడుతూ సముద్ర, నది వాతావరణం కలుషితమవుతున్న నేపథ్యంలో మత్స్య సంపద వేటలో ప్రకృతి వనరులు నాశనం కాకుండా శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ద్వారా అందుబాటులోకి వచ్చిన నూతన విధానాలపై మత్స్యకారుల్లో అవగాహన పెంచాలన్నారు.
మర్రి చెట్ల వల్ల ఏంటి ఉపయోగం? మన ఉప్పెన లాంటిది వచ్చిందనుకోండి, సునామీ లాంటిది వస్తుంది.
మడ అడవుల విస్తీర్ణం పెంచడం ద్వారా విపత్తుల తీవ్రత నియంత్రించాలన్నారు మండలి బుద్ధప్రసాద్. సముద్రంలో మత్స్య సంపద వృద్ధికి అనువుగా తగిన కృషి చేస్తున్న ఫిషరీ సర్వే ఆఫ్ ఇండియా వారిని అభినందించారు. Fisheries Survey of India H O D C Dhananjayarao, A P Fisheries University H O D Registrar T Suguna, Fisheries Survey of India Junior Fisheries Scientist G V A Prasad, కళాశాల principal doctor A Chandrasekhararao, sarpanch Mandali Uday Bhaskar, పూర్వ విద్యార్థులు ప్రసంగించారు. ఈ సందర్భంగా సముద్రంలో మత్స్య సంపద వేటకు వెళ్లే మత్స్యకారులకు మేలు చేసేలా ప్రయోజనకరంగా ఉండే అధునాతన పరికరాల ప్రదర్శనను ఎమ్మెల్యే తిలకించారు.
మర్రి చెట్ల వల్ల ఏంటి ఉపయోగం? మన ఉప్పెన లాంటిది వచ్చిందనుకోండి, సునామీ లాంటిది వస్తుంది. వచ్చినప్పుడు అంటే ఆ వేగాన్ని తగ్గిస్తానికి మర్రి చెట్లు ఉపయోగపడతాయి. రెండోది ఏంటంటే జలాల్లో కూడా ఇవి కొంత క్షారమయం కాకుండా చూస్తాయి. అంటే మర్రి చెట్ల గురించి ఎంతో చెప్తూ ఉంటాం మనం. ఈ తీర ప్రాంత గ్రామాల్లో ఆ మర్రి చెట్లను మనం పెంచాలని చెప్పి స్వామినారాయణ ఫౌండేషన్ లాంటి సంస్థలు కూడా మన ప్రాంతంలో కూడా చాలా మర్రి చెట్లు కొనసాగితే ప్రభుత్వం అయితే ఎన్నో కోట్లు ఖర్చు పెడతా ఉంటారు, పెడతా ఉంటున్నారు. కానీ అవి కనపడుతూ ఉన్నాయి కళ కళ అంటే ఇవన్నీ కూడా ఈ పరిజ్ఞానం ఎప్పుడు వస్తుంది? జనంలో చైతన్యం ఉన్నప్పుడు. వీటిని సంరక్షించుకుంటే మనం మనల్ని మనం సంరక్షించుకున్నాను జిజ్ఞాస కలిగినప్పుడు మాత్రమే జరుగుతుంది. అంటే ప్రతి కూడా ప్రస్తుతం ఈ రోజు మనం ఏంటి, ఈ రోజు మనం జరిగే లాభం ఏంటి అని ఆలోచించుకుంటే భవిష్యత్తు అంతగా శూన్యం అవుతుంది, అంతగా కాలం అవుతుంది అన్న విషయం మాత్రం అందరూ గుర్తించాల్సిన అవసరం. ఈ రకమైన పరిస్థితులు నేను కూడా చాలా ఆనందం చెందింది సముద్ర మట్టాలు పెరగటం. ఇప్పటికే చాలా కోడూరు, నాగాయలంక ప్రాంతంలో సముద్రం నీరు చొచ్చుకొచ్చేసి.